ఉద్యోగ రంగంలోకి అడుగుపెట్టేటప్పుడు చాలామంది ఎదుర్కొనే ఒక పెద్ద సవాలుంటుంది కదా? దాని గురించే ఈరోజు మనం లోతుగా తెలుసుకుందాం. ఎంత చదువుకున్నా, మంచి డిగ్రీ చేతిలో ఉన్నా ఉద్యోగం సంపాదించడం ఎందుకంత కష్టమవుతోంది? ఈ ప్రశ్న చాలామందిని వేధిస్తూ ఉంటుంది. దీనికి కారణం చదువుకి ఉద్యోగానికి మధ్య ఉండే ఒక చిన్న గ్యాప్. చూడండి, ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకవైపు మనం క్లాస్ రూంలో నేర్చుకునే థియరీ, గ్రేడ్లు. మరోవైపు కంపెనీలు కావాల్సిన ప్రాక్టికల్ నైపుణ్యాలు. ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాప్ని ఎలా తగ్గించాలి? అదే అసలైన ప్రశ్న. అయితే ఈ గ్యాప్ని తగ్గించడానికే భారత ప్రభుత్వం ఒక మంచి పరిష్కారాన్ని తీసుకొచ్చింది. ఈ రెండు ప్రపంచాలను కనెక్ట్ చేసే ఒక వారధిని నిర్మించింది. దాని పేరే NAPS, అంటే నేషనల్ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ స్కీమ్. దీన్ని రెండువేల పదహారు ఆగస్టులో మొదలుపెట్టారు. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే కంపెనీలకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ అదే సమయంలో స్టూడెంట్స్కి ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇవ్వడం. సరే, మరి NAPS అసలు ఏం చెయ్యాలనుకుంటోంది? ఒకటి, ఇండస్ట్రీలో ప్రాక్టికల్ ట్రైనింగ్ని ప్రోత్సహించడం. రెండు, చదువుకునేవాళ్లు సంపాదిస్తూ నేర్చుకునేలా చూడటం. ఇంకా యువతలో ఉద్యోగానికి సరిపోయే స్కిల్స్ని పెంచడం. అంతేకాదు, అప్రెంటిస్ను పెట్టుకోవడానికి కంపెనీలకు కూడా హెల్ప్ చేయడం. ఇవన్నీ దీని లక్ష్యాలు. అంతా బాగానే ఉంది. కానీ ఈ స్కీమ్ అసలు ఎలా పనిచేస్తుంది? ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మరి దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు? ఐటీఐ, పీఎంకేవీవై లాంటి ట్రేడ్ కోర్సులు చేసిన వాళ్ళు, కనీస చదువుతో ఉన్న ఫ్రెషర్లు, ఇంకా గ్రాడ్యుయేట్లు, డిప్లొమా వాళ్ళు కూడా. ఒకవేళ ఏ ట్రేడ్ ట్రైనింగ్ లేకపోయినా కొన్ని కండిషన్స్తో అప్లై చేసుకోవచ్చు. అయితే ఒక్క విషయం మాత్రం ముఖ్యం, ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఇందులో ఉన్న ఒక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్. అప్రెంటిస్గా చేరిన వాళ్లకిచ్చే స్టైపెండ్లో ఇరవై ఐదు శాతం, అంటే నెలకు పదిహేను వందల రూపాయల వరకు ప్రభుత్వమే నేరుగా వాళ్ల అకౌంట్లో వేస్తుంది. ఒక అప్రెంటిస్ ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దామా? చాలా సింపుల్. ముందుగా ఆన్లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక కంపెనీలో ఆన్ the job training తీసుకుంటారు. ఈ టైంలో నెల నెల స్టైపెండ్ వస్తుంది. చివరగా ట్రైనింగ్ పూర్తయ్యాక ప్రభుత్వం గుర్తించిన సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఈ స్కీమ్ వల్ల ఇటు అప్రెంటిస్లకు అటు కంపెనీలకు ఇద్దరికీ లాభమే. అసలు ఎవరికి ఎలాంటి ప్రయోజనాలుంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, అప్రెంటిస్లకైతే ప్రాక్టికల్ ట్రైనింగ్ దొరుకుతుంది. ఇండస్ట్రీలో ఎలా పనిచేయాలో తెలుస్తుంది. నేర్చుకుంటూనే స్టైపెండ్ వస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా కాస్త సపోర్ట్. దీంతో వాళ్లకి మంచి ఉద్యోగ అవకాశాలు, కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. ఇక కంపెనీల విషయానికొస్తే వాళ్లకి కావలసిన స్కిల్స్ ఉన్నవాళ్లని వాళ్లే తయారు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా ఇస్తుంది కాబట్టి ఖర్చు తగ్గుతుంది. అంతేకాదు, కొత్తగా ఉద్యోగులను వెతుక్కునే పని లేకుండా ట్రైనింగ్ ఇచ్చిన వాళ్లని నేరుగా ఉద్యోగంలోకి తీసుకోవచ్చు.
సరే, ఇదంతా బావుంది. కానీ నిజంగా ఈ స్కీమ్ ఎంతవరకు ప్రభావం చూపింది? రియల్ వరల్డ్లో దీని ఇంపాక్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నిజానికి NAPS వేల మంది యువతకు ప్రాక్టికల్ స్కిల్స్ నేర్చుకోవడానికి సాయపడింది. చదువుకి ఉద్యోగానికి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించడంలో ఇది ఒక కీలక పాత్ర పోషిస్తోందనే చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక కెరియర్ బూస్టర్ లాంటిది. యువతకు అసలైన నైపుణ్యాలు అందిస్తుంది, ఇండస్ట్రీతో కనెక్షన్లు పెంచుతుంది, ఇంకా మంచి ఉద్యోగాలకు దారి చూపిస్తుంది. సో మొత్తానికి ఇది NAPS గురించిన విషయం. ఇప్పుడు మీకో ప్రశ్న. ఈ రోజుల్లో ఒక కొత్త గ్రాడ్యుయేట్కి ఉండాల్సిన అత్యంత ముఖ్యమైన స్కిల్ ఏది అని మీరు అనుకుంటున్నారు? మీ ఆలోచనలేంటో కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం.